మీ ద్వారా గౌరవ సభ్యులకి మీకు మనవి చేస్తూ ఉన్న అధ్యక్ష క్యాబినెట్ సమావేశము జరుగుతూ ఉన్న సందర్భంలో ఇంకా పూర్తి కాలేదు అధ్యక్ష కొద్దిగా సమయం పడుతుంది దాని తదుపరి మినిట్స్ ప్రిపరేషన్కి తర్వాత నోట్ ప్రిపరేషన్ కూడా సమయం పడతా ఉన్న సందర్భంలో గౌరవ శాసన సభాపతిగాని కోరుతా ఉన్నాం ఎందుకంటే సహచర మంత్రివర్గ సోదరులు ముఖ్యమంత్రి గారు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అందరు కూడా క్యాబినెట్ సమావేశంలో ఉన్నారు నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష సభ సమయం వాయిదా వేసి మళ్ళా తిరిగి ప్రారంభించాల్సిందిగా మీతో కోరుతాను ఒకసారి దొరికినారు మాట్లాడడంరా చర్చ కంటే లే ప్రిపేర్ అయ్యి రాలే మరి పీక నీకు ప్రిపేర్ అయ్యి రాకపోతే ఎందుకు వచ్చినట్టు అసెంబ్లీకి మాట్లాడదామని వచ్చినా లేకపోతే గోళీలాడదామని వచ్చారా